ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు నిత్యానందుడట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. కరెక్షన్. పలికించడివాడు రామభద్రుండట, నిత్యానందుడు నిమిత్తమాత్రుండట. ఇట్లా రకరకాల మాయోపాయాలతోటి ఎలాగైనా సరే రావణాసురుడు తన సారీ హిరణ్యకశిపుడు తన కొడుకుని వధించాలి అనుకున్నాడు. కానీ ఏ ప్రయత్నం చేసినా కూడా ఫలించలేదు. అనేక మారణాయుధాలు, అనేక మారణోపాయాలతో ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా తన వల్ల కాలేదు. ఇప్పుడు ఏ ఎందుకు ఇలా జరుగుతుంది, ఏమిట్రా వీడి వెనక ఉన్న విషయం అని చెప్పి అనుకున్నాడు. సముద్రంలో నెట్టించాను, గదలతో కొట్టించాను, కొండల మీద తోయించాను, ఆయుధాలతో పొడిపించాను, ఏనుగులతో తొక్కించాను, నిప్పుల్లో నెట్టించాను, కొట్టాను, తిట్టాను, అవమానించాను, రకరకాలుగా బాధించాను, వీడు చనిపోవడం లేదే, చిత్రంగా ఉంది, ఏమిది అనుకున్నాడు. ఎరుగడు జీవనౌషధము, ఎరుగడు జీవనౌషధము, ఎవ్వరు భర్తలు లేరు, బాధలందరలడు, నైజతేజమున తథ్యము జాడ్యము లేదు, మిక్కిలిన్ మెరయుతునున్నవాడు ఒక నిమేషము దైన్యమునందడు, ఇంకనే తిరగన ద్రుంతును ఏ దరితి దివ్యము వీని ప్రభావమెట్టిదో. వీడు చావకుండా జీవించడానికి మందేమైనా తింటున్నాడా, ఏదైనా ఔషధాలు సేవిస్తున్నాడా అంటే అదేదీ లేదే. పోనీ ఎవరైనా ఆదుకుంటున్నారా వెనక పక్క నుంచి అనుకుంటే వీడికి ఆధారం కూడా ఎవరు లేడే, కేవలం ఐదేళ్ల పిల్లవాడు. ఈ బాధలు తట్టుకోలేక వీడు కానీ ఇక్కడ నుంచి ఇక్కడ పారిపోతాడా అంటే వాడికి భయమే లేదు, పారిపోయేది లేదు. వీని ముఖంలో దిగులు, ఏడుపు కనపడుతున్న దుఃఖం ఉందా అంటే వాడి మొహంలో కాంతి ఏమాత్రం తగ్గడం లేదే. పైగా బాధలు పెట్టిన కొద్దీ ఇంకా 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 ముచ్చటగా కనిపిస్తున్నాడు. వీడు అసలు దిగులు పడమే లేదు. ఇలాంటప్పుడు వీడిని ఎలా సంహరించాలి, విసుగు పుడుతుంది నాకు అన్నాడు. సరే, ఇదేదో దీని వెనకాతల సమ్ డివైన్ పవర్ ఉండి ఉండాలా, ఏదో దేవతా ప్రభావం ఉండి తీరాలా, లేకపోతే సాధ్యమా అని ఇంతకుముందు పూర్వకాలంలో ఒక మహర్షి ఉండేవాడు. ఆ మహర్షి సునస్ ఆయనకి సునస్సేపుడు అనే కొడుకు ఉండేవాడు. తండ్రి తన కుమారుణ్ణి యాగపశువుగా పంపించాడట. ధనం తీసుకొని అయినా ధనం తీసుకొని అయినా కూడా బాలుడు తండ్రిని అపకారిగా భావించకుండా ఉపకారిగానే భావించి బ్రతికే ఉన్నాడట. నా కొడుకు కూడా ఆ సున సునస్సేపుడిలాగా ఉన్నాడే అంటూ ఆగ్రహముననే చేసిన ఆగ్రహముననే చేసిన నిగ్రహములు పరులతోడ ఏరినా ఒకనాడు విగ్రహములను జుబలుగడు ఉగ్రహములుగా స్మరించు నవ్వడు మదిలోన్. ఆ సునసేపుడులాగా ఎంత కోపం వచ్చి వీడిని ఎంత బాధలు పెట్టినా వీడు వాడి గురించి ఇతరులతో కానీ ఎక్కడ కూడా చెప్పడే. మా నాన్న అంటే ఏడిపిస్తున్నాడు, నన్ను బాధిస్తున్నాడు అన్నాడే, ఇది అన్యాయం అన్నాడే, పైగా ఎంతో ప్రేమతో నేను చూస్తున్నట్టుగా భావిస్తున్నాడే, మనసులో అసహ్యం కూడా లేదు నేనంటే వీడికి. ఈవిడి వ్యవహారం వీడు సామాన్యంగా లేడు, వీళ్ళు ఏదో గొప్ప శక్తి ఉన్నది, వీరికి ఏ విషయంలో కూడా భయం అనేది లేకుండా పోయింది అని చెప్పి ఈ బాలుడితో విరోధం పెట్టుకుంటే అసలు నాకే చావొచ్చేట్టుంది అని మనసులో నిశ్చయం చేసుకున్నాడు. హిరణ్యకశిపుడు కొడుకుని చాలా బాధ పెట్టినందుకు చిన్నపుచ్చుకొని నేలచూపులు చూస్తూ బాధపడుతున్నాడు. ఇలా ఏకాంతంగా కూర్చొని దుఃఖంతో ఉన్నాడు. ఏం చేయాలిరా భగవంతుడా వీడితోడు అని చెప్పి. అప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి ఈ చండామార్క గురువులు ఉన్నారు కదా, వాళ్ళంతా ధైర్యం చెప్పారు. మా రాక్షస రాజా, నువ్వు దిగులు పడబాకు, నీకేం తక్కువైందయ్యా, నువ్వు మహాకీర్తిమంతుడివి, నువ్వు కోపంతో కనుబొమ్మలు చిట్లించావంటే యుద్ధాల్లో దిక్పాలకులు కూడా గడగడ వణికిపోతారు, లోకం మొత్తం ఏకఛత్రంగా ఏలి నీలా నీలాంటి వాడికి దిగులెంత, ఈ దిగులెందుకు, ఈ పిల్లవాడంటే ఎంత, వీడి మొహం ఎంత, ఈ పసివాడు తెలిసి తెలియని మాటలతోటి వాడు మాట్లాడుతుంటే నువ్వు దిగులు పడ్డం ఏంటయ్యా, దీన్ని పెద్ద సమస్యగా భావించబాకు అని చెప్పి ధైర్యం చెప్పారు. వక్ర మార్గంలో అల్లచిల్లరగా ప్రవర్తించే ప్రహ్లాదుడిని పెద్దలను గురువుల దగ్గర కొన్నాళ్ళు చదివిస్తే బుద్ధిమంతుడవుతాడు అనుకున్నాడు హిరణ్యకశిపుడు. మెల్లగా వీడి వయసు కూడా వస్తుంది, అప్పుడు ఏ సంగతి ఏమిటో తెలిసిపోతుంది. అప్పుడు నిదానంగా వయసుతో పాటే ఇంద్రుడి మీద ద్వేషం కూడా నేర్పుతుంటే సరిపోతుంది, ఇంద్రద్వేషము హరిద్వేషం కూడా ఇప్పుడు వస్తుంది అని చెప్పి సరిగ్గా శుక్రాచార్యుల వారు వచ్చేట వచ్చే వచ్చేటప్పటికి వీడికి ఈ బాలుడికి మంచి బుద్ధులు వస్తాయి అని అనుకున్నాడు అని చెప్పారట ఆ గురువులు చండామార్కులు. ఆ గురువు పుత్రులు ఆ రకంగా చెప్పేవాడికి కొంచెం మనశ్శాంతి పొందాడు హిరణ్యకశిపుడు. వివాహమైనటువంటి రాజులకు కొన్ని శాస్త్రాలు నేర్పించేటైతే, అంటే ధర్మార్థ కామాలు నేర్పించేటైతే వాళ్ళు ఇంద్రియాల మీద పట్ల ఇంద్రియాల పట్ల ఆకర్షితం అవుతాడు, దాని ప్రభావం వల్ల విష్ణువు దూరం అవుతాడు. కాబట్టి వీడికి ఏం చేయాలంటే కామశాస్త్రం నేర్పించాలా అన్నాడు. అంటే ధర్మశాస్త్రం కామశాస్త్రం నేర్పిస్తే సరిపోతుంది అంటే వివాహం పిచ్చి అంటారు కదా, అది సామెత ఒకటి ఉందే, ఆ రకంగా అంటారు. అందువలన నానా విధాలైన కోరికల్లో ఆసక్తి ఉన్న వాళ్ళకి ధర్మశాస్త్రం, అర్థశాస్త్రం, కామశాస్త్రం అవసరమని, ఈ లోకంలో వ్యవహారాల కోసంగా ఈ తేడాలే కానీ ఆత్మకి ఏ మార్పు ఏమాత్రం మార్పు ఉండదని, ప్రయోజనం లేని వాడి గురించి ప్రయోజనం ఉంది అనుకోవడం భ్రాంతి అని, ఇలా ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయని. కాబట్టి వీడిని ఈ రకంగా మార్గం, ఈ సెక్యులర్ సైన్సెస్ ప్రాపంచిక విషయాల పట్ల అనురక్తిని పెంచే విధంగా కొన్ని శాస్త్రాలు ఉన్నాయి కదా, ఈ కామశాస్త్రం లాంటివి, అలాంటివి చెప్పిస్తే మంచిది అనుకున్నాడు ఆయన. అందుకని గురువు ఏం చేశాడు ఆయన, ఇట్లా కాదురా అనుకొని ప్రహ్లాదుడు ఏమైనా ఉన్నాడు, ఇవన్నీ ఉపయోగం లేని ఆయన తెలుసు, సరే ఇట్లా ఉందామని చెప్పి బాగానే గురువులు చెప్పే శాస్త్రాలు పనికి వచ్చేవి కావని మంచివి కావని భావించాడు. గురువులు గృహకృత్యాలు జపాలు తపాలు చేసుకోవడం ఇళ్ళకి వెళ్ళిన సమయం గమనించాడు. అంటే మళ్ళా మళ్ళా ఎడ్యుకేషన్ మొదలు పెడితే వాళ్ళు జపాలు తపాలు చేసుకోవడం, వంటలు చేసుకోవడం ఇలాంటి కార్యక్రమాలు ఉండగా ఆ వెళ్ళి వాళ్ళ ఆప్షన్స్ని చూశాడు ప్రహ్లాదుడు. ఆ సమయంలో ఆ తో సాటి రాక్షస బాలురంతా ఉంటారు కదా, వాళ్ళందరినీ ఆడుకోవడానికి ప్రహ్లాదుని కూడా పిలిచారు. అప్పుడు దానవ చక్రవర్తి అయినటువంటి ప్రహ్లాద కొడుకు అయిన ప్రహ్లాదుడు వాళ్ళతో చెప్పాడు, అరే నా మాట ఏనంటరా, గురువులు మన మంచి మనువులు మనకు మంచి చదువు ఒకటి కూడా చెప్పడం లేదు, చెవులు చిల్లు పడేలా పొద్దస్తమాన సంసార భాగవిషయాలు చెబుతూ ఉన్నారు, మీ మనసుకు నచ్చేట ఒక మంచి చదువు నేను చెప్తాను వింటారా అన్నాడు. మిత్రులారా, చెప్పుటొక చదువు మంచిది, చెప్పెడి తగులములు చెవులు చిందరగొనగా నెప్పుడు మన ఎడవజ్జలు చెప్పెదనొక చదువు వినుడు చిత్తములలరన్. నా మాట ఏంటంటే మీకు మంచి చదువు చెప్తానన్నాడు. అని ఆ ప్రహ్లాదుడు ఏం చేశాడంటే, మరి రాజకుమారుడు కాబట్టి ధైర్యంగా అందరిని కూడా కూడగట్టగలిగాడు. అందరూ నవ్వుతూ పాడుతూ ఆడుతూ కలిసిపోయి అందరినీ ఒకచోట రహస్యంగా కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి ఇప్పుడు ఇప్పుడు రివర్స్లో వస్తుందన్నమాట. ఇప్పుడు బాలకులార బాలకులార రెండు మన ప్రాయపు బాలురు కొందరు ఉర్విపై కూలుట గంటిరే, గురుడు క్రూరుడు అనర్ధజయంబునందు దుశ్శీలత అర్ధ దుశ్శీలనర్ధకల్పనము చేసడి గ్రాహ్యము కాదు శాస్త్రమేమేలిరింగిజన్ విరణ మీకు నిరంతర భద్రమయ్యడిన్. నా మాట వినండి బాలకులారా, మన గురువు మంచివాడు కాదు, పనికి మాలిన విషయాలు చెబుతున్నాడు అంటూ అనర్థాలను కూడా చెప్తున్నాడు, అవన్నీ గొప్పగా ఉన్నట్టుగా భావించేట్టుగా మనం భ్రమింపజేస్తూ ఉన్నాడు. అలాంటి పనికిమాలిన శాస్త్రాలు పనికిమాలిన చదువు మనకు మనం నేర్చుకోకూడదు, ఆ శాస్త్రాలు మంచివి కాదు, నా మాట వినండి. లోకంలో చిన్నతనంలోనే కొందరు మన ఈడు పిల్లలంతా కూడా మన మన ముందే చనిపోవడం చూస్తూ ఉన్నాం కదరా మనం. కాబట్టి క్షణకాలమైనటువంటి జీవితం అంతా కూడా ఈ రకంగా పాడు చేసుకుంటే ఎట్లా, మీ మేలు కోరి చెప్తున్నాను, నా మాట వినండి, మీ క్షేమం కలుగుతుంది అని చెప్పి ఉద్బోధ చేస్తూ ఉన్నాడు ప్రహ్లాదుడు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై.